నమస్తే మామ, చాలా రోజుల మీ ముందర మరో కొత్త వీడియో తీసుకొచ్చేస్తాను. ఎప్పటిలాగా కొన్నిసారి కొత్తగా ట్రై చేద్దామని వచ్చేసాను. ఏంటి మామ బయట అనుకుంటున్నావా? లోపలికి వెళ్దామని చూశాను, కానీ ఆ కుక్క మటుకు నన్ను బయటికి పంపింది, అందుకని బయటే ఉన్నాను. సో ఫైనల్గా టోటల్గా అయితే వచ్చేసాము. ఇక్కడ మనం ఇప్పుడు కుకింగ్ అయితే చేయబోతున్నాం. ఏందనుకున్నారా? కౌన్సిల్ పెట్ట అయితే తెచ్చేసాము.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం అయితే కౌన్సిల్ పిట్టలు తెచ్చుకున్నాం. ప్రతిసారి చికెన్ మటన్ నేను అప్పుడప్పుడు దాని పిల్లలు కూడా ట్రై చేస్తూ ఉండాలి. అందుకని మనం ఈరోజు అయితే మన ప్రశాంతమైన తోటలో అయితే ఈరోజు మనం సిట్టింగ్ అయితే అయిపోతున్నాం. సిట్టింగ్ అంటే ఆ సిట్టింగ్ కాదు, మామూలు తినే సిట్టింగ్ వరకే. సో ఓకే, ఈరోజు మనం అయితే ఫైనల్ ముందుగా మనం అయితే కడుక్కునే వీటిని ఇప్పుడు పోయి వీటిని కొంచెం మసాలా దప్పిస్తాం. ముందుగా మిరపొడి అయితే చల్లుకుందాం. ఓకే, ఇప్పుడైతే సాల్ట్ తీసుకుంటున్నాం. నెక్స్ట్ పసుపు పొడి, చాలే, మిరియాల పొడి,
గాలి నీకు.
గరం మసాలా. ఫైనల్గా ఇదైతే మనం సీక్రెట్ డిష్ అనుకుంటారు కదా, కాదు, ఇదైతే బయట అమ్మే మటన్ మసాలా. ఎందుకంటే మటన్ మసాలా అయితే కొంచెం ఘాటుగా ఉంటుంది చికెన్ మసాలా కన్నా. సో ఫైనల్గా అల్లం పేస్ట్ అయితే తెచ్చుకుని వేసాము. మిక్సింగ్ ఫైనల్గా టచింగ్ అయితే అయిపోయింది. దీనికి నేను నూనె పెట్టి పోసేయడమే.
నేను వాటికి మసాలా పెట్టే లోపల ఇక్కడ మా వాళ్ళు అయితే పొయ్యి అయితే మంట వేసారు మామ. ఇంకా వాటి మీద బాండాలు పెట్టి నూనె పోసి ఇంకా ఫ్రై చేసేయడమే మామ. టేస్ట్ అయితే నిజంగా అదిరిపోవాలని అనుకుంటున్నాను, ఇంకా అదిరిపోతుంది కూడా. ఎందుకంటే చేసేది మేమే కదా, ఎట్టనే తినేస్తాం అందుకని.
చూసారు ఎలా ఉన్నదో, నోరు ఊరిపోతుంది ఒక్కొక్కటి చూస్తుంటే దద్దరిల్లిపోతుంది. ఇంకా ఫ్రై చేయనాకైతే ఇంకా వేరే టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. పోయేద్దామంటే వేసాం. సో ఫైనల్గా ఇప్పుడు ఏమైనా నూనె కాగడం మనం వీటిని ఎత్తాను వేసి దాని తర్వాత ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా నూనె అయితే ఉడికిపోయింది, అయితే కాగిపోయింది. ఇప్పుడు చూసారు ఎలా కాగుతున్నదో నూనె. వీటిని మనం బాగా గమనించుకుంటా ఉండాలి, లేకపోతే కింద కిందనే మాడిపోతాయి. ఆహా ఓహో, నోరు ఊరిపోతుందండి.
మేము ఇక్కడ పొయ్యి కాడ ఎంత కష్టపడతాం అంటే మా వాళ్ళు చూసారా అండి ఎలాగ ఉయ్యాలు ఊపుకున్నారు ప్రశాంతంగా.
సో ఫైనల్గా ఫ్రై అయితే రెడీ అయిపోయింది మామ. ఇంకా దీన్ని టేస్ట్ చేయడమే. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా ఎలా ఉందో.
తోట చూసారు ఎలా ఉందో, ప్రశాంతంగా ఉంటది. ఇంతకుముందు ఈ తోటలో ఇంకో వీడియో కూడా తీసిన బొంగులో చికెన్ వీడియో, అది వీడియో మన ఛానల్లో అవైలబుల్ ఉన్నది, ఎప్పుడైనా చూడండి, చూసింది.
మా వాళ్ళు అయితే రెడీ అయిపోయినారు మామ. ఎప్పుడెప్పుడు దాన్ని తిందామా అనేసి ఆ సమయం అయితే ఆసనమైంది. ఎవరక్కడ వాళ్ళందరికీ ఒక్కోటి పంచము, వాళ్ళు రుచి చూసి మనకి తెలియజేయము. ఇలాంటి మరి ఎప్పుడు ట్రై చేయము, ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్గా చేయబాకండి, ఎందుకంటే అది వరుసగానే ఉంటుంది నాకు కూడా తెలుసు. సో ఫైనల్గా అందరికీ టేస్ట్ అయితే అద్దరిపోయింది మామ, చాలా బాగా నచ్చేసింది అందరికీ. మీలో ఎంతమంది కౌన్సిపేట్ అంటే ఇష్టం, ఎంతమంది అయితే ట్రై చేస్తున్నారు కామెంట్ అయితే చేసింది మామ. ఇలాంటి అప్పుడప్పుడు ట్రై చేస్తాము మనం. కౌన్సిపేట్ చాలా మంచిది మా ఒంటికి కూడా. ఇది అప్పుడప్పుడు చికెన్లే కాదు మామ, ఇలాంటి కూడా ట్రై చేస్తామంటే అలాగే అందరితో కలిసి చేసుకోండి మామ, చాలా బాగుంటుంది. ఇలాంటి తోటలు ఉంటే మీ ఊర్లో కూడా మీరు కూడా ట్రై చేసింది. మేమైతే లాస్ట్లో అయితే భోజనాలు తెచ్చుకొని భోజనాలు ఫ్రై నెంచుకొని అయితే తినేసాము. నిజంగా టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఇలాంటివన్నీ చేయాలంటే పక్కన ఖచ్చితంగా ఫ్రెండ్స్ అయితే ఉండాలి మామ, అప్పుడే మామ దానికి ఒక కిక్కు ఒక లెక్క ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఇట్లాంటివన్నీ ట్రై చేస్తామని మా మీ ఊరు వాళ్ళతో కలిసి. జీవితంలో మీ ఊరు గుర్తొచ్చినా మీ ఊరు వాళ్ళు గుర్తొచ్చినా ఇంకెప్పటికీ నిలిచిపోతుంది మా ఈ గుర్తింపు, ఎప్పటికీ చెదిరిపోతుంది మామ. ఆ రోజులు మళ్ళీ రావు జీవితంలో ఇంకెప్పుడు పాడమా, ఇంకా జీవితంలో పాట అసలు పాడనే పాడను. ఇలాంటి మరిన్ని కొత్త కొత్త రుచులు తెలుసుకున్న, కొత్త కొత్త ప్లేసులు తెలుసుకున్న మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోము. ఛానల్ పేరు గుర్తుందిగా, vlog traveller. So please subscribe our channel.